శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ముఖ్యాంశాలకు వచ్చేసరికి నేడే క్యాబినెట్ భేటీ, తేలనున్న స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన సంగ్రామం, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన డిఏ, అదేవిధంగా రిటైర్మెంట్ వయసు పెంపు, దానితో పాటుగానే ఆర్సీబీ విజయోత్సవం విషాదంగా మారిన వేళ, అదేవిధంగా దేశంలో జనగణన కులగణనకు సంబంధించి ఒక ప్రణాళిక సిద్ధం కావడం జరిగింది. దానికి సంబంధించిన ఆ తదితర అంశాలను చూద్దాం. టైటిల్ ఏంటిదే?
నేడే క్యాబినెట్ భేటీ జరిగేనా?
నిన్న ఏదైతే గాంధీ భవన్లో పిసిసి అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్, అదే సారీ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా తెలంగాణ ఇండస్ట్రియల్ మినిస్ట్రీ శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా వారితో పాటుగా A I C C incharge Telangana Congress party Meenakshi Natarajan గారు గాంధీ భవన్ లో భేటీ తర్వాత నేడు క్యాబినెట్ మీటింగ్ ఉంది. క్యాబినెట్ మీటింగ్ కు సంబంధించి అనుసరించాల్సిన వ్యూహాలకు సంబంధించి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికలను ప్రక్రియను వేగవంతం చేసే విధంగా ఆ ఈ నెల ముప్పయో తారీఖు లోపు కనుక నోటిఫికేషన్ ఇవ్వకపోయినట్లయితే, స్థానిక సంస్థలకు సంబంధించి ఈ నెల ముప్పై ఒక్క తారీఖు ముప్పై తారీఖు లోపల నోటిఫికేషన్ కనుక రాకపోతే స్థానిక సంస్థలకు సంబంధించిన కేంద్రం నుంచి వచ్చే నిధులు పూర్తి స్థాయిలో ఆగిపోయే ప్రమాదం ఉందని ఆ తెలుస్తా ఉంది. దానికి సంబంధించి తెలంగాణలో తొలిసారి జనగణన, అందులో భాగంగానే కులగణన సైతం రెండు కలిపి నిర్వహించడం దేశంలో ఇదే మొదటిసారి. ఆ ఇరవై ఏడు ఫిబ్రవరి తొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది వరకు సర్వే, ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్, పదిహేను రోజుల్లో నేషనల్ పాపులేషన్ రిజిస్టర్ వివరాల సేకరణ, డెబ్బై ఐదు వేల బ్లాకుల్లో గూగుల్ మ్యాపింగ్ పూర్తి, ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు విధానాల్లో సస్పెన్స్ సెన్సస్ సర్వే, ఒక్కో ఎమ్యూనిటేటర్ కు నూట డెబ్బై ఐదు నుంచి రెండు వందల ఇళ్ల కేటాయింపు, రాష్ట్రాల కులగణన జాబితాను పరిగణలోకి తీసుకొని కేంద్రం.
ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిందో కులగణన, దాన్ని కేంద్రం ఎట్టి పరిస్థితుల్లో పరిగణలోకి తీసుకోమని చెప్తా ఉంది. ఒక్కో ఎన్యూమరేటర్ కు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి నలభై కుటుంబాలను ఇస్తే నూట నూట డెబ్బై ఐదు నుంచి రెండు వందల మంది కుటుంబాలను ఒక్కో ఎన్యూమరేటర్ కు కేటాయించే అవకాశాన్ని పరిశీలిస్తుంది. రాష్ట్ర గైడ్ లైన్స్ కేంద్రం అనుసరిస్తుంది. కానీ రాష్ట్రం చేసిన కులగణను పరిగణలోకి తీసుకోము, మేము దేశవ్యాప్తంగా ఏకకాలంలో చేస్తామని చెప్తా ఉన్నారు. తెలంగాణలో జనగణనతో పాటు అందులో భాగంగానే కులగణన చేపట్టేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో తొలిసారి జనగణన జరుపుతుండగా దేశానికి స్వాతంత్రం వచ్చాక ఇది ఎనిమిదోసారి జనగణన ప్రక్రియ మొదలయ్యాక పదహారోసారి సెన్సెస్ ప్రక్రియను చేపడుతున్నారు. దేశానికి స్వాతంత్రం వచ్చాక తొలిసారి జనగణనతో పాటే కులగణన చేయనున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో జనగణన చేపట్టడం ఇదే మొదటిసారి. డెబ్బై ఐదు వేల బ్లాకులు సైతం గుర్తించారు. ఒక్కో ఎన్యూమరేటర్ కు నూట డెబ్బై ఐదు నుంచి రెండు వందల ఇండ్ల జనగణన ఏర్పాటు చేసేలా చూస్తున్నారు. రెండు దశల్లో జనగణన ఈ నెల పదహారున గెజిట్ విడుదల. రెండు వేల ఇరవై ఏడు మార్చి ఒకటో తేదీలోపు పూర్తి లెక్కింపు కోసం ప్రత్యేకంగా మొబైల్ ఆపరేషన్లు. వచ్చే నెల ఇరవై ఒకటి నుంచి పార్లమెంట్ సమావేశాలు. ఇదేందో చూద్దాం. కొత్త స్థానిక సంస్థల ఏర్పాటుకు ఈ నెల ముప్పై వరకే అవకాశం. మనం ఇదివరకే చెప్పుకున్నాం. దేశంలోనే అత్యధికంగా భౌగోళిక మార్పులు జరిగింది తెలంగాణలోనేనని జనాభా లెక్కల అధికారులు గుర్తించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటయ్యాక ఇప్పటి వరకు ఏదో రకమైన భౌగోళిక మార్పులు జరుగుతున్నాయని గుర్తించారు. కొత్త మండలం ఏర్పాటు, మండలం పేరు మార్పు, కొత్త మున్సిపాలిటీలు, కొత్త జిల్లా, గ్రామ పంచాయతీ సరిహద్దులు మార్చడం, మున్సిపాలిటీలో కొత్త గ్రామాల విలీనం తదితర వాటితో అత్యధిక భౌగోళిక మార్పులు ఇక్కడే జరిగాయని అధికారులు గుర్తించారు. ఇలా మార్పులు చేయడానికి ఈ నెల ముప్పై వరకే గడువు విధించారు. ఈ తేదీ వరకు మార్పులు చేయాలని జనాభా లెక్కల విభాగం రాష్ట్ర అధికారులు ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఈ నెలాఖరు నుంచి ఇకపై రాష్ట్రంలో కొత్త మున్సిపాలిటీలు, మండలాలు, జిల్లాలు ఏర్పాటు చేయడానికి వీలు లేదు. ఒకవేళ ప్రభుత్వం ఏర్పాటు చేసిన వాటి ప్రకారం కాకుండా జూన్ ముప్పై నాటికి ఉండే వాటి వారికే జనాభా లెక్కలు చేస్తారు. మంథని నియోజకవర్గానికి సంబంధించి గుంజపడుగు మండలం కానీ, పెద్దపల్లి జిల్లాలో మరో మూడు మండలాలే కానీ, అదేవిధంగా గ్రామ పంచాయతీలు ప్రత్యేకానికి సంబంధించి ఏ అవకాశాలు ఉన్నాయి ఈ నెల ముప్పై తారీఖు లోపే ఆ నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని, అట్లా చేసిన వాటికే ఆ కేంద్రం నుంచి వచ్చే ఏదైతే డి ఫండ్స్ కానీ కేంద్రం పరిగణలోకి తీసుకునే అవకాశాలు కానీ ఉంటాయని చెప్తా ఉన్నారు. ఇకపోతే రెండో అంశానికి వచ్చేసరికి నేడు క్యాబినెట్ భేటీకి సంబంధించి ఉద్యోగుల డిఏలకు సంబంధించి ఒక డిఏ ఇవ్వడానికి ప్రభుత్వం సూచన సూత్రప్రాయంగా అంగీకరించినట్టుగా తెలుస్తా ఉంది. దాంతో పాటుగా ఏదైతే రిటైర్మెంట్ బెనిఫిట్స్ కు సంబంధించి ప్రభుత్వం ఆర్థిక ఖజానాను, అదేవిధంగా ఉద్యోగుల భద్రతను రెండింటిని బేరీజు వేసుకొని ఈ రోజు క్యాబినెట్ లో తీసుకునే నిర్ణయాల్లో ఉద్యోగుల రిటైర్మెంట్ వయసును ఒక సంవత్సరానికి పెంచే ఆలోచన చేస్తున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. కానీ ఉద్యోగ సంఘాలు వీటిని ఏ విధంగా రిసీవ్ చేసుకుంటాయి, ఉద్యోగ సంఘాలు వాటిని యాక్సెప్ట్ చేస్తాయా చేయా అనే దానికి దానివల్ల ఒకవేళ అరవై రెండు కనుక పెంచినట్లయితే ఉద్యోగ సంఘాలకు ఏం జరుగుతుంది, ప్రభుత్వానికి ఏ ప్రాధాన్యత లభిస్తుందనే అంశాన్ని కూడా క్యాబినెట్ లో పూర్తి స్థాయిలో చర్చించనున్నారు. అదేవిధంగా స్థానిక సంస్థలు ఎట్టి పరిస్థితుల్లో పెట్టాల్సిందేనని రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తా ఉంది. ముందుగా జెడ్పీటీసీ ఎంపీటీసీలను పెట్టాలా లేకపోతే సర్పంచులను పెట్టాలా? ఆల్రెడీ జెడ్పీటీసీ ఎంపీటీసీలకు సంబంధించి పోలింగ్ స్టేషనరీకి సంబంధించిన పూర్తి స్థాయి హంగామా, పూర్తి సరంజామా రెడీగా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఆ ప్రభుత్వం ఏం ఆలోచన చేస్తుంది? స్థానిక సంస్థలు పెట్టినట్లయితే దాదాపుగా మరో నాలుగు వందల కోట్ల రూపాయల ఖర్చు వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. కానీ ఇప్పటికే కేంద్ర ప్రభుత్వ నిధులు ఆగిపోవడం, గ్రామాల్లో పారిశుద్ధ్య లోపం జరుగుతుందని గుర్తించినటువంటి ప్రజా ప్రభుత్వం తొందరగా వీలైనంత తొందరగా స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలని ప్రతిరోజు సెక్రటేరియట్ లో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి రివ్యూ మీటింగ్లు జరుగుతా ఉన్నాయి. అదేవిధంగా నామినేటెడ్ పోస్టులకు సంబంధించిన అంశం, అదేవిధంగా నిన్న గాంధీ భవన్ లో మంత్రివర్గ విస్తరణను కూడా పూర్తి చేయాలని ఆ తొలుత భావించారు. కానీ మీనాక్షి నటరాజన్ కు ఆ పెద్ద ఎత్తున అప్లికేషన్లు రావడంతో మళ్ళీ మంత్రివర్గ విస్తరణను వాయిదా వేసినట్టుగా తెలుస్తా ఉంది. ఇకపోతే పద్దెనిమిది సంవత్సరాల తరువాత ఆర్సీబీ కప్పు గెలవడంతో ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచిన cricket mega tourney I P L Bengaluru Royal Challenge village విజయోత్సవం కాస్త విషాదవంతమైంది. దాదాపుగా పదకొండు మంది దుర్మరణమయ్యారు. నలభై ఎనిమిది మందికి ఇప్పటికీ హాస్పిటల్లో క్షతగాత్రులుగా ఉన్నారు. ఆ గ్రౌండ్ కెపాసిటీ నలభై వేలు, వచ్చింది మూడు లక్షల మంది. ఆర్సీబీ విజయోత్సవ వేడుకల్లో విషాదం, క్షతగాత్రుని తరలిస్తున్న వాలంటీర్లు. బెంగళూరు చిన్నస్వామి స్టేడియం దగ్గర తొక్కిసలాట. పాసులు లేని వారు గేట్లు తోసుకొని వచ్చారు. భయంతో జనాలు పరుగులు తీయడంతో ప్రమాదం. విచారణకు ఆదేశించిన కర్ణాటక ప్రభుత్వం మృతుల కుటుంబాలకు పది లక్షల రూపాయలు ప్రకటించిన సిద్ధరామయ్య ప్రభుత్వం. హృదయ విదారక ఘటన అంటున్న ప్రధాని మోడీ. మోడీ కూడా రెండు లక్షలు ఇచ్చిండు. ఆ రాష్ట్ర ప్రభుత్వం పది లక్షలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం రెండు లక్షలు మృతగాత్రులకు సహాయం అందించారు.
భూభారతికి సంబంధించి రైతు రెవెన్యూ సదస్సులు రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తా ఉన్నాయి. అటువంటి భూభారతికి సంబంధించి ఆ భూ సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం ఉన్నతాధికారులను సిద్ధం చేసే అవకాశం, ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకునే ఛాన్స్, సామాన్యులకు తప్పనున్న కోర్టు బాధలు. Final Khan of Telangana, Telangana రాష్ట్రానికి వెన్నెముకగా పనిచేస్తున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు ఆ నిన్న కళాభారతిలో జరగబోయే పాటల పల్లకి పన్నెండు గంటల కార్యక్రమానికి రాష్ట్ర IT మంత్రి శ్రీధర్ బాబు గారు పోస్టర్ ఆవిష్కరించారు. ఆ వారి ముఖ్య అతిథిగా ఈ నెల పదిహేను తారీఖు నాడు రానున్నారు. అదేవిధంగా గాంధీ భవన్ లో పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా మీనాక్షి నటరాజన్తో కలిసి శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు ఆ నిన్న ఏదైతే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులతో అబ్జర్వర్లతోటి ఆ మీటింగ్ లో పాల్గొన్నాడు. ఆయనపోతే మంత్రి శ్రీధర్ బాబు గారు. అదేవిధంగా నిన్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఐదు లక్షల రూపాయలు సరిపోవు, కలెక్టర్లు ప్రభుత్వానికి నివేదికనివ్వండి అని చెప్తా ఉన్నారు. ఆ ప్రభుత్వం పెట్టిన రూల్స్ ఆరు వందల గజాలను కొంచెం పెంచే ప్రయత్నం చేయాలని చెప్తా ఉన్నారు. ఇకపోతే పోలీసుల ఆరోగ్య భద్రతకు నిధుల కొరత రెండు వేల ఇరవై మూడు నుంచి మూడు వందల నలభై తొమ్మిది కోట్లు పెండింగ్, రెండు వందల రెండు ఆసుపత్రుల్లో హెల్త్ స్కీమ్స్ కేవలు, ప్యాకేజీ రేట్లను పెంచాలని విజ్ఞప్తి, ప్రతి నెల కార్పస్ ఫండ్ జమ చేస్తున్న కాకీలు సత్వర చర్యలు చేపట్టాలని వినిపిస్తున్న పోలీస్ కుటుంబాలు. ఇకపోతే నిన్న ఏదైతే ఆ ఎర్రగడ్డ ఫుడ్ పాయిజన్ ఎఫెక్ట్ పై ఇద్దరిపై వేటు వేసారు. ఇన్ఛార్జ్ సివిల్ సర్జన్ ఆర్ఎంఓ పద్మజపై యాక్షన్, ప్రజారోగ్యం కుటుంబ సంక్షేమ డైరెక్టర్ ఎదుట రిపోర్ట్ చేయాలని ఆదేశం. డైట్ కాంట్రాక్టర్ పైన సీరియస్ కాంట్రాక్ట్ రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిన ఆ ఎర్రగడ్డ సూపరింటెండెంట్. ఆ ప్రభుత్వం ఏందమ్మా పిడికిలెత్తిన చెల్లె మా అయ్యను అరెస్ట్ చేయాలని లొల్లి పెడతా ఉంది. మెగా కృష్ణారెడ్డిని ఎందుకు విచారించారు? కేసీఆర్ ఏం తప్పు చేశారని నోటీసులు ఇచ్చారు. కాళేశ్వరం కమిషన్ కాదు కాంగ్రెస్ కమిషన్. ఇందిరా పార్క్ వద్ద ధర్నాలు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత. వాస్తవం. కవిత పిడికిలెత్తిందంటే ఏముంటది? కవిత గతంలో పిడికిలెత్తింది, ఎంపీ ఓడిపోయింది. కవిత గతంలో పిడికిలెత్తింది, లిక్కర్ స్కామ్లో దొరికిపోయింది. కవిత గతంలో పిడికిలెత్తింది, ఎమ్మెల్యే ఎలక్షన్ ఓడిపోయింది. కవిత పిడికిలెత్తింది, ఎంపీ ఎలక్షన్ కథమైంది. కవిత పిడికిలెత్తింది, కాక కథమైంది. అంటే ఏముండదు. కవిత పిడికిలు ఎత్తిందంటే కథం అవుడే అన్నట్టు. అమ్మ మీ నాయన ఏం చెప్పిండంటే బొట్టు బొట్టు రక్తం దారపోసి నేనే కట్టిన నెలల రోజులు మొత్తం కాళేశ్వరం గురించి ఎట్లా ఊరాలే అని కట్టిండట మీ అయ్యా. మళ్ళీ నువ్వేం పిడికిలు ఎత్తుతావా? ఆ కూలి దాన్ని ఎత్తే ప్రయత్నం చేయదు. ఈ పిడికిలు ఎత్తుడు పని చేయదు. ధర్నాలు చూడు, ఈమె ఫోటోలకు ఎంత చక్కగా పోజ్ ఇచ్చింది చూడు. పిడికిలెత్తి ఎంత చక్కగా పోజ్ ఇచ్చింది చెల్లె. ఇక్కడ తల్లి. ఓకే, మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొక మారు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని.